హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి the best investment సైట్తో వచ్చానండి. The best అని ఎందుకంటున్నానో వీడియో మొత్తం అయితే చూడండి, స్కిప్ చేయకుండా. అదేవిధంగా ఇది మీ పిల్లల భవిష్యత్తుకి మంచి ల్యాండ్ అప్రిషియేషన్గా ఉపయోగపడేటువంటి డ్యామ్ షూర్గా మనం అయితే చెప్పడానికి ఏ సందేహం లేకుండా ఉన్నటువంటి ప్లాట్ అండి. So that don't skip the video till the end. అయితే వీడియోలోనికి వెళ్తే ఇది ప్రాపర్టీ అండి. ఈ కనపడేటువంటిది వెంచరు తార్ రోడ్ ఫేసింగ్తో దాదాపు 40 అడుగులు రోడ్ అయినటువంటి తార్ రోడ్ ఫేసింగ్తో అయితే ఈ ప్లాట్ ఉంటుంది. 10 years old venture అండి, ఇదేం కొత్త వెంచర్ అయితే కాదు. దట్టు ఎవరైతే క్యాపిటల్కి దగ్గరగా ఇన్నర్ రింగ్ రోడ్స్ కొత్తగా అవుతున్నటువంటి రాజధాని సరౌండింగ్లో ఉన్నటువంటి హైవేస్ కానీ ఇన్నర్ రింగ్ రోడ్స్కి, ఫ్లైఓవర్స్కి మొదలగు ప్రాజెక్టులన్నిటికీ వెరీ క్లోజ్డ్గా వెరీ నియర్గా ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. ఈ విధమైన తార్ రోడ్ ఫేసింగ్తో రెండు రోడ్లు కార్నర్ అయినటువంటి ఈ సైటు 429 గజాలండి. తూర్పు దక్షిణం కార్నరు, ఇళ్ల మధ్యలో రెడీ టు కన్స్ట్రక్షన్కి కూడా ఉపయోగపడేటువంటి ఈ సైటు అమరావతి రోడ్డు 14వ మైల్ దగ్గర నుంచి దిగి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి కర్లపూడి లొకేషన్లో అయితే ఉంటుంది. ఇక్కడి నుంచి ఒక 1 kmలోనే మనకి క్యాపిటల్కి రింగ్ రోడ్స్ ఉన్నటువంటి లొకేషన్స్కి వెరీ నియర్గా ఉన్నటువంటి ఈ సైటు ఈ విధమైన తార్ రోడ్ని బేస్ చేసుకొని ఉన్నటువంటి ఓల్డ్ వెంచర్ అండి, కొత్త వెంచర్ అయితే కాదు. That LP number, UDA approval రెండు కూడా ఉన్నటువంటి ఈ సైటు కొత్తగా ఎల్పి నాన్ అప్రూవ్డ్ అయినటువంటి వెంచర్లోనే లోపల కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ల లోపలికి వెళ్ళినప్పుడు ఉన్నటువంటి వెంచర్లే దాదాపుగా 18-20 వేలు పైన మార్కెట్ అయితే చెప్తున్నారు. ఇది వాటికి డిఫరెంట్గా భిన్నంగా ఉన్నటువంటి సైటు. ప్రైస్ పరంగా అందరికీ అందుబాటులో ఉన్నటువంటి ప్రైసేనండి. That UDA approval, రెండు రోడ్లు కార్నరు, క్యాపిటల్కి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. రేపు మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు కోసం ఈ సైట్ అయితే ఎటువంటి సందేహం లేకుండా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అమరావతి రోడ్డు 14 మైల్ మెయిన్ సెంటర్కి అయితే జస్ట్ 1 కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది.
క్యాపిటల్ రింగ్ రోడ్ ప్రాజెక్టు ఉన్నటువంటి లొకేషన్స్కి అయితే 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. లోపల ఉన్నటువంటి సైట్ వ్యూ ఈ విధంగా ఉంటుంది. రెండు రోడ్లు కార్నర్ అండి. మనం చూపిస్తున్నటువంటిది 30 ఫీట్ రోడ్డు. ఆ స్తంభం దగ్గర నుంచి ఈ సైటు స్టార్ట్ అయ్యి ఉంటే 429 గజాలు, తూర్పు దక్షిణం కార్నరు. 429లో కొంత క్రాస్ కూడా ఉంటుందండి. బట్ యాస్టీజ్గా సేల్ చేయటానికే ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఆ విధంగానే మాట్లాడుకోవాలి. ప్రైస్ పరంగా ఏదన్నా మాట్లాడుకునే వెసులుబాటు ఉంటుంది. గజం వచ్చేసి మనకి 18,000 చెప్తున్నారు. ఉడా అప్రూవల్, 60 అడుగుల రోడ్, దాదాపు 40 అడుగుల రోడ్ బేస్తో ఉంటుంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ అయితే అవైలబుల్గా ఉందండి. అమరావతి రోడ్డు 14వ మైల్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే. రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడుతుంది. దట్టు దీని ఆపోజిట్లో వెల్ నోటెడ్ అయినటువంటి కళ్యాణ మండపం, కర్లపూడి కళ్యాణ మండపం అంటే ఎవరైనా చెప్తారు. దానికి ఆపోజిట్ ఉన్నటువంటి ఈ వెంచర్లో ఉంటుంది. మనం షెడ్యూల్ కాపీని కూడా మనం ఇదే వీడియోలో పోస్ట్ చేయడం జరిగింది. సరౌండింగ్లో ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు దాటి యొక్క లొకేషన్ డీటెయిల్స్, ఏ ఏ విలేజ్లో మనకి స్టార్ట్ అవుతుంది అనే డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలోనే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో వీడియోని పూర్తిగా చూసిన వారికి బాగా అర్థమవుతుంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి. Vasu property.